హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో నేను wall hanging అనేది సింపుల్గా మనకి ఇంట్లో దొరికే వాటితోనే నేను చేస్తున్నానండి. ఈ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపించే విధంగా డిజైనర్ క్లాత్ అనేది బ్లౌజ్ పీసెస్ కానీ లేదా వేస్ట్ క్లాత్లు అనేది ఉంటాయి కదండి, అవి తీసుకునేసి స్క్వేర్ షేప్లో నాలుగు ఇంచుల వెడల్పు నాలుగు ఇంచుల పొడవుతో నేను స్క్వేర్ షేప్లో కార్డ్బోర్డ్ను కట్ చేసుకున్నాను. అవి ఎనిమిది పీసులుగా కట్ చేసుకోవాలండి. క్లాత్ మాత్రము ఎనిమిది కాకుండా పదహారు పీసులుగా కట్ చేసుకోవాలి, అంటే డబుల్గా కట్ చేసుకోవాలండి. ఒక కార్డ్బోర్డ్కు మనము ఈ క్లాత్ పీసులను రెండు పీసులుగా మనము అంటించుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా కార్డ్బోర్డ్కు మనం ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి ఈ క్లాత్ పీసెస్ను మనము టూ పీసెస్ను అంటించుకోవాలండి. ఇలాగా మనము ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అంటే మనకు ఫెవికాల్ అంతా ఆరిపోతుందండి. తర్వాత ఈ స్క్వేర్ షేప్లో మనం క్లాత్ను మనం స్టిక్ చేసుకున్న తర్వాత కార్డ్బోర్డ్కు స్టిక్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఇలాగనే స్క్వేర్ షేప్లో ఉండే మిర్రర్స్ ఉంటాయి కదండి, ఆ మిర్రర్స్ కానీ రౌండ్ మిర్రర్స్ కానీ మనము కుందన్స్ కానీ అలాంటివి మనము ఫెవికాల్ తీసుకునేసి స్టిక్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా స్క్వేర్ షేప్లో ఉండే ప్లాస్టిక్ మిర్రర్ తీసుకునేసి ఈ కార్డ్బోర్డ్కు మనము స్టిక్ చేసుకున్నాం కదా క్లాత్ను, దాని మధ్యలో పెట్టానండి. ఇలాగా మనము ఈ కార్డ్బోర్డు తర్వాత ఈ క్లాత్ అనేది మనము స్టిక్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అంటే మనకు నీట్గా ఆరిపోతుందండి. ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనం ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇయర్ బడ్స్ ఉంటాయి చూడండి, అవి ఆ పైప్స్ అనేది నేను తీసుకున్నాను. తర్వాత బీడ్స్ కూడా తీసుకున్నానండి. ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి మనము కుట్టే అవసరమే లేదండి. నేను ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి ముడి వేసుకునేసి తర్వాత ఇంట్లో ఉండే బీడ్స్నే నేను యూజ్ చేశానండి ఈ వాల్ హ్యాంగింగ్కు. మన ఇష్టం అండి, బీడ్స్ కానీ లేదా ఉలన్తో మనము టాజల్స్ అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను కదా, అలాగ కుట్టుకున్నా కూడా సరిపోతుంది. నేను బీడ్స్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇలాగ ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి తీసుకుని ముడి వేసుకునేసి ఒక బీట్ అనేది స్మాల్ బీట్ అనేది తీసుకునేసి తర్వాత బిగ్ బీట్స్ అనేది ఒక ఫోర్ తీసుకోవాలండి నీడిల్కు. తర్వాత ఒక స్మాల్ బీట్ అనేది తీసుకోవాలి. ఇలాగా నేను వీడియోలో చూపించే విధంగా వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి అనేది ఈ విధంగా మనం నీడిల్కు తీసుకునేసి థ్రెడ్ అనేది నీట్గా ఎక్కించుకోవాలండి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ అనేది ఫోర్ బీడ్స్ తర్వాత స్మాల్ బీడ్స్ అనేది ఒక టూ అనేది తీసుకోవాలి. తర్వాత నేను ఇయర్ బడ్స్కు ఇటు సైడ్ అటు సైడు నేను నీట్గా కత్తెరతో కట్ చేసుకునేసి అది పైప్ లాగా తీసుకున్నాను. ఇలాగా మనము నీడిల్కు తీసుకున్న తర్వాత మిడిల్లో అంటే మనము ఒక టూ టైమ్స్ ఈ బీడ్స్ ఎక్కించిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మనము థ్రెడ్ అనేది మనము నీట్గా పరుచుకోవాలండి. ఇలా పరిచిన తర్వాత మనము ఈ కార్డ్బోర్డ్ అనేది ఫెవికల్తో స్టిక్ చేసుకున్నాం కదా క్లాత్ను, దానికి బ్యాక్ సైడ్ స్ట్రైట్గా నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా గమ్ అనేది అప్లై చేసుకునేసి దాన్ని రివర్స్ చేసుకునేసి దానిపైన మనం థ్రెడ్ అనేది పెట్టుకోవాలండి. కుట్టే అవసరం లేకుండా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని రివర్స్ పెట్టిన తర్వాత ఈ కార్డ్బోర్డ్ను మరొకటి తీసుకునేసి దీన్ని మాత్రము స్ట్రైట్గానే ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా పెట్టుకునేసి ఫెవికాల్ అప్లై చేసి మనం స్టిక్ చేసుకునేసినామంటే మనకు ఒక త్రీ మినిట్స్ అంటే నీట్గా ఆరిపోతుందండి. అక్కడ హ్యాంగింగ్ లాగా వస్తుంది. తర్వాత మళ్ళీ బీడ్స్, తర్వాత ఈ ఇయర్ బడ్స్ పైపు ఉంటుంది కదండి, దాన్ని ఆ విధంగా తీసుకునేసి వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి తీసుకునేసి మరొకటి కార్డ్బోర్డ్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా మనం స్టిక్ చేసుకున్నామంటే ఫెవికల్తో ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఆరిపోతుందండి. చివర్లో మన ఇంట్లో రింగ్స్ ఉంటాయి కదండి, కర్టన్ రింగ్స్, అవైనా మనం పెట్టుకోవచ్చు. పెట్టేసి థ్రెడ్ను మనము టూ టైమ్స్ రౌండప్ చేసేసి ముడి వేసుకోవచ్చు. లేదంటే ఈ థ్రెడ్తోని మనము ఫింగర్కు ఒక త్రీ టైమ్స్ థ్రెడ్ను రౌండప్ చేసుకునేసి టూ టైమ్స్ ముడి వేసేసుకుంటే మనము హ్యాంగింగ్ చేసుకునే దానికి రింగ్ లాగా వస్తుందండి. చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మనము ఇలాగా wall hanging అంటే డోర్కు సైడ్ హ్యాంగింగ్ చేస్తాం చూడండి, అలాంటివి మనము ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నా ఐడియా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. యూస్ఫుల్ వీడియోసే నేను చేశానండి. తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసి అలాగనే ఆ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము చేయండి. చూడండి, ఇలాగా wall hanging అనేది మనకు డోర్కు సైడ్ హ్యాంగింగ్స్ అనేది చూడండి, ఇలాగా wall hanging అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయి కదండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.